Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్లో మన అజిత్ అగర్కర్ అదేవిధంగా రోహిత్ శర్మ టీ ట్వంటీ స్క్వాడ్ గురించి అయితే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో వచ్చేసరికి KL రాహుల్ని ఎందుకు ఎంపిక చేయలేదు, అతని ప్లేస్ సంజు శాంసన్ ఎందుకు ఎంపిక చేశామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా శివం దుబేని ఎందుకు తీసుకున్నామనేది కూడా చెప్పడం జరిగింది. రింకు సింగ్ను స్క్వాడ్లోకి ఎందుకు తీసుకోవాలనే విషయం కూడా చెప్పడం జరిగింది. వీటి అన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. జూన్ ఫస్ట్ నుంచి టీ ట్వంటీ ప్రపంచ కప్ అయితే జరగనుంది. దీనికి సంబంధించి ఐసీసీ అయితే షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మన టీమిండియా షెడ్యూల్ నాలుగు మ్యాచ్లు కూడా అమెరికాలోనే జరగనున్నాయి. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్కు మన టీమిండియా స్క్వాడ్ను అయితే బీసీసీఐ అయితే రీసెంట్గానే రిలీజ్ చేయడం జరిగింది. అయితే రిలీజ్ చేసిన దానిలో కొంతమంది ప్లేయర్లు ఉండడం జరిగింది. కొంతమంది ప్లేయర్లకు భారీ షాక్ కూడా తగిలిందని చెప్పుకోవచ్చు. కొంతమంది కొత్త ప్లేయర్లకు అయితే టీ ట్వంటీ జట్టులో చోటు కల్పించడం జరిగింది. అదేవిధంగా దీనిపైన అయితే మన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అదేవిధంగా చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్ అయితే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. స్క్వాడ్ అనాలిసిస్ పైన మాత్రమైతే వీటిపైన అయితే KL రాహుల్ ఎందుకు సెలెక్ట్ చేయాలో, అతని ప్లేస్లో సంజు శాంసన్ ఎందుకు తీసుకున్నారు అనే దానిపైన అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంటే టీ ట్వంటీ జట్టులో వచ్చేసరికి వికెట్ కీపర్ పొజిషన్లో ఇద్దరు ప్లేయర్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. బీసీసీఐ వచ్చేసరికి రిషబ్ పంత్, సంజు శాంసన్ మాత్రం అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. రిషబ్ పంత్ ఎలానో ఫిక్స్ అయినట్టే, కాకపోతే సంజు సా KL రాహుల్ ప్లేస్లో సంజు శాంసన్ ఎందుకు తీసుకున్నారు అనే దానిపైన అయితే అజిత్ అగర్కర్ మాత్రమైతే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఐపీఎల్లో వచ్చేసరికి KL రాహుల్ ఓపెనింగ్ చేస్తున్నాడు. మాకు కావాల్సింది మిడిల్ ఆర్డర్లో ఆడే వికెట్ కీపర్ కావాలని మేము సూచించాం. ఆడే వికెట్ కీపర్ కావాలని అందుకే సంజు శాంసన్ ఎంపిక చేయడం జరిగింది అని. అదేవిధంగా రిషబ్ పంత్ కూడా మిడిల్ ఆర్డర్లో ఆడుతున్నాడు కాబట్టి అతను కూడా ఎంపిక చేయడం జరిగిందని కూడా అజిత్ అగర్కర్ అయితే చెప్పడం జరిగింది. KL రాహుల్ ఓపెనింగ్ చేస్తున్నాడు కాబట్టి అతన్ని తీసుకోలేదని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా సంజు శాంసన్ మిడిల్ ఆర్డర్లో ఏ పొజిషన్లో అయినా సరే ఆడే సత్తా ఉన్న ప్లేయర్ అని కూడా చెప్పడం జరిగింది అజిత్ అగర్కర్ మాత్రమైతే. అదేవిధంగా రిషబ్ పంత్ కూడా ఏ పొజిషన్లో ఆడే సత్తా ఉన్న ప్లేయర్ కాబట్టి వీరిద్దరి పైన అయితే మాకు నమ్మకం ఉంది, అందుకే వీరిద్దరిని అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్లో వికెట్ కీపర్ పొజిషన్లో వీళ్ళని తీసుకోవడం జరిగిందని కూడా అజిత్ అగర్కర్ అయితే వివరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి rinku singh. రింకు సింగ్ను టీ ట్వంటీ జట్టులోకి ఎందుకు తీసుకోవాలని మీడియా సమావేశంలో ప్రశ్న అడగగా దానికి అజిత్ అగర్కర్ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఎక్స్ట్రా ప్రేషర్ కోసమే మన రింకు సింగ్ను మాత్రమైతే టీ ట్వంటీ జట్టులోకి ఎంపిక చేయలేకపోయామని కూడా వివరణ ఇవ్వడం జరిగింది. రింకు సింగ్ను ఎంపిక చేయకపోవడం చాలా కఠినమైన నిర్ణయమే అని కూడా చెప్పడం జరిగింది. ఇందులో వచ్చేసరికి rinku singh తప్పిదం మాత్రమైతే ఏమాత్రం అంటే ఏమాత్రం కూడా లేదని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రోహిత్ శర్మ వచ్చేసరికి ఎక్స్ట్రా స్పిన్, ఇద్దరు పేస్ బౌలర్ కావాలన్నాడు. ఎక్స్ట్రా స్పిన్ కావాలనే ఉద్దేశంతోనే రింకు సింగ్ను మాత్రమైతే పక్కన పెట్టడం జరిగిందని అజిత్ అగర్కర్ అయితే వివరణ ఇవ్వడం జరిగింది. అందుకే మన రింకు సింగ్ని అయితే టీ ట్వంటీ జట్టులోకి ఎంపిక చేయలేదు, అందుకే స్టాండ్ బై ప్లేయర్గా అయితే పెట్టడం జరిగిందని అజిత్ అగర్కర్ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి శివం దుబే టీ ట్వంటీ జట్టులోకి ఎందుకు తీసుకున్నారు అనే ప్రశ్న అడగ దానికి మాత్రమైతే రోహిత్ శర్మ మాత్రమైతే క్లారిటీ ఇవ్వడం జరిగింది. మాకు మిడిల్ ఆర్డర్లో స్వేచ్ఛగా ఆడే ప్లేయర్ కావాలి, మరి అదేవిధంగా స్పిన్ ఎదుర్కొనే ప్లేయర్ కావాలనే శివం దుబేని ఎంపిక చేయడం జరిగింది. మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి ఎవరికి ఏ బౌలర్ భయపడకుండా మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి శివం దుబే భయం లేకుండా ఆడతాడు కాబట్టి టీ ట్వంటీ వరల్డ్ కప్ జట్టులో తీసుకున్నామని రోహిత్ శర్మ మాత్రం అయితే చెప్పడం జరిగింది. మన ఐపీఎల్లో చూసుకుంటే మన శివం దుబే వచ్చేసరికి స్పిన్నర్ల పైన అయితే ప్రతిదాడి చేస్తున్నారు. స్పిన్నర్ల విషయంలో శివం దుబే షిగారెత్తుతాడని చెప్పుకోవచ్చు. ఏ స్పిన్నర్ అయినా సరే మన శివం దుబే మాత్రమైతే ఇరగదీసి ఆరేస్తాడు. మిడిల్ ఆర్డర్లో మాత్రమైతే మన టీమిండియాకు చాలా అంటే చాలా బలం ఉందనే ఉద్దేశంతోనే సెలెక్ట్ చేశామని అయితే రోహిత్ శర్మ మాత్రం అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా శివం దుబే వచ్చేసరికి బ్యాటింగ్తో పాటు బౌలింగ్తో కూడా రాణించగల సత్తా ఉన్న ప్లేయర్ అని కూడా చెప్పడం జరిగింది. బ్యాడ్ లక్ ఏంటంటే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కానీ ఐపీఎల్లో కానీ శివం దుబేకు బౌలింగ్ చేసే ఆప్షన్ అయితే రావట్లేదు. కాకపోతే వరల్డ్ కప్లో ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా చేసే అవకాశం ఉంటుంది. రెండు విభాగాల్లో శివం దుబే ఖచ్చితంగా రాణిస్తాడని కూడా మాకు నమ్మకం ఉందని అయితే రోహిత్ శర్మ అయితే చెప్పడం జరిగింది. కొన్ని కీలకమైన ప్లేయర్ల మాత్రమైతే ఈ కారణాలతోనైతే పక్కన పెట్టాల్సి వచ్చిందని అయితే అటు అజిత్ చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్, అదేవిధంగా టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మాత్రమైతే మీడియా సమావేశంలో అయితే కొన్నిటి వాటికైతే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇంకో కొన్ని కూడా ఉండడం జరిగింది, అవి కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.